మేడమ్స్ ఉంటారు, ఒక తల్లిలాగా, అత్తలాగా, వాళ్ళలాగా. కాబట్టి మంచి ఫ్రెండ్స్ చేసుకోండి. మంచి ఫ్రెండ్స్ అంటే మనం చదువుకోవడానికి వచ్చినాం, చదువుకుందాం అనే ఫ్రెండ్స్ని చేసుకోండి. లేదు గోడ మీదకి వెళ్ళి దుంకుదాం, కిందికి వెళ్ళి పోదాం, లేకపోతే ఇటు పోదాం అన్న ఫ్రెండ్స్ వద్దు. ఓకేనా? మంచి ఫ్రెండ్స్ని చేసుకోండి. ఓకే, మనం వెళ్దాం ఇప్పటికి. మరి మంచి సమయం ఇచ్చిన దీప్తి గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ over to Deepti madam.
ప్రతీకారమా లేక ప్రేమ, దయ, జాలి, కరుణ అనేది కూడా మన ఆలోచన బట్టే ఇస్తుంది. మనం ఇచ్చే కమాండ్లో కంప్యూటర్ పనిచేసినట్టు మన మనసుకు మనమే మేతతో దాని చేతల మీద ఆధారపడి ఉంటాయి. స్వచ్ఛమైన పాలలాంటి మనసులో విషం చుక్క వేసి విరగొట్టుకుంటాము, చెంచా పెరుగు వేసి చక్కగా తోడు పెట్టుకుంటాము, అంతా మన చేతుల్లోనే ఉంది. Thank you.
చెప్పండి ఆన్సర్ నాకు. అందరు బాగా చదువుతున్నారా? మరి గట్టిగా చెప్పట్లేదు నాకు. ఇందాక ఎస్ఐ గారు చెప్పారు కదా మీకు స్నేహం అనేది ఫస్ట్ బిగిన్ చేశారు. అందరికి అర్థమైందా? విన్నారా? ఓకే. అంటే ఈ ఏజ్లో అయితే మనకి నచ్చేది ఫ్రెండ్షిప్పే కదా ఫస్ట్. నాకు కూడా నచ్చేది డిగ్రీ అంటే, I mean మీ స్టేజ్ దాటే వచ్చాం కదా ఇక్కడ దాకా. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఎక్కువ ఎంజాయ్ చేసింది, నాకు గుర్తుండేది అంటే డిగ్రీ అనగానే ఎడ్యుకేషన్ కన్నా కూడా ముందు ఫ్రెండ్షిప్పే గుర్తొస్తుంది. అంటే ఇప్పటికి నాది 20 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది డిగ్రీ చదివేసి. నేను 2005 డిగ్రీ కంప్లీట్ అయ్యింది. ఆఫ్టర్ 20 ఇయర్స్ లిటరలీ అంటే ఇప్పుడు మీట్ అవుతున్నాను నా ఫ్రెండ్స్ని చాలామందిని రీసెంట్గా. అందరు ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి ఇట్లా. అంటే ఇప్పుడు సార్ ఫ్రెండ్షిప్ అంటే గుర్తొచ్చింది. యాక్చువల్లీ నేను ఇక్కడికి వచ్చేటప్పుడు మీతో ఇవన్నీ చెప్పాలని ఏమి అనుకోలేదు, కానీ గుర్తు చేసినందుకు నేను చెప్తున్నా ఇదంతా కూడాను. After 20 years I'm meeting my degree friends now. ఎట్లా అనిపించింది? 20 ఇయర్స్ గ్యాప్ ఎక్కువ అనిపించింది కదా. అప్పుడు మేము చదువుకునేటప్పుడు ఫోన్స్ లేవు. ఇప్పుడైతే మీకు అందరికీ ఫోన్స్ ఉన్నాయి, షేర్ చేసుకుంటారు ఫోన్ నెంబర్లు ఇవన్నీ. అప్పుడు మేము ఏమంటే ల్యాండ్ లైన్ ఫోన్లే ఉండేవి, అందరికీ ఉండేవి కాదు 20 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు మీకు అందరికీ నాకు తెలిసి చాలామందికి ఫోన్లు, సెల్ ఫోన్లు ఉన్నాయి, అన్నీ మంచి కాస్ట్లీ. లేవా? లేవా? ఓకే. కానీ మీ ఇంట్లో ఉంటాయి కదా ఎవరికో ఒకరికైనా. అట్లీస్ట్ మీ ఇంట్లో నెంబర్లైనా సేవ్, అంటే ఫ్రెండ్స్ షేర్ చేసుకోవచ్చు. మీరైతే విడిపోయి ఒక 20 ఇయర్స్ మాలాగా వెయిట్ చేసేంత అయితే అవసరం ఉండదు నేను అనుకుంటున్నా అట్లా అని. అవునా? అందరికీ ఉన్నారా ఫ్రెండ్స్ ఒకళ్ళిద్దరన్నా?
ఎవరికి ఫ్రెండ్స్ లేని వాళ్ళు కూడా ఉన్నారా? ఉండాలి, ఫ్రెండ్స్ ఉండాలి, కంపల్సరీ ఉండాలి. రేపు ఫ్యూచర్లో మన లైఫ్ ఎప్పుడు ఎలా ఉంటుంది, ఏంటి, ఏమీ తెలియదు. కానీ ఒక్కసారి ఇట్లా మనం వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మన కాలేజీ మెమరీస్ అనేవి ఉంటాయి కదా, అవి ఎప్పుడు హ్యాపీనెస్ ఇస్తాయి. అంటే నేను అలానే ఫీల్ అయ్యేదాన్ని. నేను రీసెంట్గా కూడా కలవడం జరిగింది ఇట్లానే మా క్లాస్మేట్స్ని, ఫ్రెండ్స్ని. అంటే 22 years, 20 years after I'm meeting now అనమాట. ఎక్కడెక్కడో ఉండి అనుకోకుండా కలుస్తాం, చాలా హ్యాపీగా అంటే మేమందరం మాట్లాడుకుంటుంటాం కదా, అరే కాలేజ్ డేస్ ఎట్లా అయిపోయినాయి, మేము ఎలా చేసాం, అల్లరి చేసామనే చెప్పాలి మ్యాక్సిమం. నేను కూడాను అంటే కంప్లీట్లీ ఎడ్యుకేషన్ అని నేను కూడా చెప్పను. నేనేమి అసలు ఏం అల్లరి చేయలేదు, చాలా గుడ్ స్టూడెంట్, అంతా చాలా ఒబీడియంట్ అని కూడా చెప్పను. నేను కూడా బాగా అల్లరి చేసేదాన్ని కాలేజ్ డేస్లో, కాలేజ్ బంక్ కొట్టేదాన్ని. మీరైతే అందరు గుడ్ ఏమో నాకు తెలిసి, బంక్ కొట్టారు కదా, అవకాశం ఉండదు కదా మీకు. నేను కూడా గవర్నమెంట్ కాలేజ్ డెసిషన్ తీసుకోవడము, ఒక గోల్ పెట్టుకోవడం అంటే సరిపోదు. గోల్కి సరిపడా మనం హార్డ్ వర్క్ కూడా ఇవ్వాలి. మీలో ఎవరికైనా ఉన్నాయా గోల్స్? ఇప్పుడు ఫిక్స్ అయినాయా? ఏం చదవాలి ఏంటిది అనేది నాకు ఎవరైనా ఎగ్జాంపుల్ చెప్తారా? ఎవరేం అవ్వాలనుకుంటున్నారు?